అనంతపురం జిల్లా వ్యాప్తంగా సచివాలయాల వద్ద పింఛన్ల కోసం వృద్ధులు ఎదురుచూపులు చూస్తున్నారు. మధ్యాహ్నం పెన్షన్లు ఇస్తామని చెప్పడంతో నిరాశతో వెనుదిరుగుతున్నారు. నగదు డ్రా చేయడానికి సమయం పడుతుందని సాయంకాలం నుంచి పింఛన్లు పంపిణీ చేస్తామని చెప్తున్నారు సచివాలయ సిబ్బంది. మరింత సమాచారం అనంతపురం నుంచి మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
జిల్లా వ్యాప్తంగా వృద్ధులు, వికలాంగులు, వితంతువులు పింఛన్ల కోసం సచివాలయం వద్ద పడిగాపులు పడిగాపులు పడుతున్న పరిస్థితి ఉంది. ఇవాళ ఉదయం నుంచే పింఛన్ల కోసం ఇక్కడికి వృద్ధులు ఇక్కడికి వచ్చిన పరిస్థితి ఉంది. అయినప్పటికీ ఇంకా నగదు డ్రా చేయలేదు. సాయంకాలం లోపల నగదు డ్రా చేస్తామని చెప్పి ఇక్కడికి వస్తూ ఇక్కడికి వస్తున్న వృద్ధులకు చెప్పి పంపిస్తున్న పరిస్థితి. ప్రస్తుతం కొంతమంది పింఛన్ల కోసం అనంతపురం నగరంలోని నవోదయ కాలనీ సచివాలయం వద్దకు వచ్చారు. వీళ్ళకి ఏమని సమాధానం వచ్చింది, ఎన్ని గంటలకు వచ్చారు, ఎన్ని గంటల నుంచి వెయిట్ చేస్తున్నారు తెలుసుకునే ప్రయత్నం. పెద్దాయన, ఎన్ని గంటలకు వచ్చారు, ప్రస్తుతం మీకు ఏమని సమాధానం చెప్తున్నారు?
ఎనిమిది గంటలకు వచ్చినా నేను, వాళ్ళు రేపు అంటారు, రేపు ఏడు గంటలకు ఉంటే ఇస్తామంటున్నారు. అంతవరకు ఏం చేయాలో మాకు అర్థం కాలే.
కానీ ఎందుకు సమయం తీసుకుంటుందని చెప్తున్నారు?
ఎందుకు సమయం చూసినా బ్యాంకులో లెక్కలేదు, అది ఇది అంటున్నారు.
మరికొంతమంది వచ్చారు, వారికి ఏమని సమాధానం చెప్పారు? చెప్పండి, మీరు ఎన్ని గంటలకు వచ్చారు, మీకు ఇక్కడ వాళ్ళకి వస్తే ఏమో ఎన్ని గంటలకు వచ్చారు, ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఏమని సమాధానం చెప్తున్నారు?
ఏ ఐదు గంటలకు అంటారు, రెండున్నరకు అంటారు, పన్నెండు గంటలకు అంటారు సార్. మాకు ఇంతవరకు ఇంకా రాలేదు సార్. పింఛన్లు ఇంతవరకు ఇంతవరకు రాలేదు సార్. పద్దెనిమిది ఆరు గంటల నుంచి ఇంతవరకు ఉన్నాము, ఇంతవరకు ఎవరు చెప్పలేదు సమాధానం.
పింఛన్ల కోసం చాలా మంది వచ్చి వెనుదిరుగుతున్న పరిస్థితి ఉంది. చాలా మంది వృద్ధులు సుదీర్ఘ ప్రాంతాల నుంచి సచివాలయకు చేరుకుంటున్నారు. ఇక్కడికి వచ్చి సచివాలయ ఉద్యోగులు ఇంకా ఆలస్యం అవుతుందని చెప్పడంతో ఇక్కడ నుండి వెనుదిరుగుతున్న పరిస్థితి ఉంది. మీకు ఇక్కడ వచ్చి అడిగారా, ఏమని చెప్పారు?
పొద్దున ఎంత మనలో ఎంత కొడుకు రాలేదు, సాయంత్రము రేపు అన్నాను. తిరుగుతాం పొద్దున్న నేను ఉన్నాము.
ఓకే, చాలా మంది మాట్లాడడానికి కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి చూడవచ్చు. వృద్ధులు ఇక్కడికి వచ్చిన వారిని వెనక్కి పంపుతున్నారు. ఇక్కడికి వచ్చిన వారు ఎందుకంటే ఇంకా బ్యాంకు వెళ్లి నగదు తీసుకురావాలని చెప్పి సచివాలయ సిబ్బంది చెప్తున్న పరిస్థితి. ఇదే పరిస్థితి అన్ని సచివాలయాల దగ్గర కనపడుతుంది. సచివాలయాల దగ్గరికి వచ్చిన వారిని ఇక్కడ వెయిట్ చేయకుండా వెళ్లి మళ్ళా రావాలని చెప్పి చెప్తున్న పరిస్థితి కనపడుతున్న పరిస్థితి ఉంది. చాలా మంది చాలా ప్రాంతాల్లో, పల్లెల్లో, అలాగే పట్టణ ప్రాంతాల్లో ఇదే పరిస్థితి ఉంది. ఉదయం నుంచి పడిగాపులు కాస్తున్నారు. అయితే సచివాలయాలకు సంబంధించిన సిబ్బంది ఇవాళ నగదు డ్రా చేయడానికి కొంత ఆలస్యమైంది. నగదు వచ్చిన తర్వాతే పింఛన్లు పంపిణీ ఉంటుందని చెప్పి చెప్పిన పరిస్థితి కనబడుతుంది. వీరికి ఇదే సమాధానం వృద్ధులు కూడా చెప్పారు. సాయంకాలం రావాలని, నగదు డ్రా చేసిన తర్వాత అందరికీ పింఛన్లు పంపిణీ చేస్తామని చెప్తున్న పరిస్థితి ఉంది. జిల్లా వ్యాప్తంగా అన్ని చోట్ల ఇదే పరిస్థితి కనపడుతుంది. చాలా చోట్ల సచివాలయాల వృద్ధులు వెయిట్ చేస్తూ పరిస్థితున్న వెయిట్ చేస్తున్న పరిస్థితి ఉంది. అయితే అక్కడి నుంచి సచివాలయాల సిబ్బంది ఎవరైతే ఉన్నారో వృద్ధులు వెళ్లి సాయంకాలం రావాలని చెప్తున్న పరిస్థితి అన్ని సచివాలయాల దగ్గర స్పష్టంగా కనపడుతుంది. Cameraman Srinivas, N T V.